ఓం శ్రీమాత్రే నమః. మహాశక్తి యాగంలో 300 కోట్ల కుంకుమార్చన ఏదైతే ఇప్పుడు జరగబోతుందో, ప్రారంభం కాబోతుందో, ఇందుకు ఈ వేదిక, ఈ ప్రాంగణం ఒక ఆలంబనమైతే, kakinadaకి రాలేనటువంటి వాళ్ళు, వేరే వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడో దూరాల్లో ఉన్న జిల్లాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ కుంకుమార్చనలో భాగం అవ్వడానికి, అంటే ఇక్కడ జరిగేది 100 కోట్ల కుంకుమార్చన, అది కాకుండా అదనంగా ఎవరి ఊర్లో వాళ్ళు ఉదయాన్నే ఈ ఆన్ చేసుకుని లైవ్లో వాళ్ళ ఇంట్లో దీక్షావస్త్రాన్ని ధరించి అమ్మవారి యొక్క శ్రీయంత్రం అనేటువంటి ఆ అక్షయ పాత్రను తీసుకుని అందులో కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇది చూస్తూ వాళ్ళు లైవ్లో ప్రత్యక్ష ప్రసారంలో చూడొచ్చు. ఇది ఉచితం, మీరేమీ డబ్బు కట్టాల్సిన పని లేదు. మీ ఇంట్లో యూట్యూబ్లో శ్రీపీఠం అనేటువంటిది సబ్స్క్రైబ్ చేసుకుని మీరు చూసి అమ్మవారి అర్చన చేసుకుని నా ప్రవచనం కూడా వింటారు, ఇవన్నీ చేస్తారు. కాకపోతే మీకు మేము ఆహారం పెట్టలేం, కానీ మిగతావన్నీ ఇక్కడ కూర్చుని చేసుకునే వారిలాగానే మీరు కూడా హాయిగా మీ ఇంటి దగ్గర కూర్చుని చేసుకోవచ్చు. అలాగే కొంతమంది సామూహికంగా వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో ఒక ఆలయ ప్రాంగణం కానీ లేదా ఏదైనా ఒక ప్రైవేట్ ప్రాంగణంలో ఒక స్క్రీన్ కూడా పెట్టుకొని ఈ లైవ్ చూస్తూ పూజ చేసుకుంటున్నారు. అలానే పెద్ద టీవీ స్క్రీన్ పెట్టుకొని చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరికి వాళ్ళు చేసుకునే వాళ్ళు, లైవ్లో చూసి చేసుకునే వాళ్ళు, ఇంట్లో వ్యక్తిగతంగా చేసుకున్నా సామూహికంగా చేసుకున్నా మీ పూర్తి వివరాలు శ్రీపీఠం ఈ క్రింది నెంబర్కు మీరు పంపండి, వాట్సాప్ చేయండి. సో that ఎవరెవరు చేస్తున్నారో మేము ఇక్కడ స్క్రీన్ మీద కూడా వాళ్ళ తాలూకా వివరాలన్నీ మేము ప్రజెంట్ చేస్తూ ఉంటాము. ఏ ఏ జిల్లాల నుంచి చేస్తున్నారు, మీ ఊరు పేరు, మీ పేరు, మీ జిల్లా, అలానే మీ ప్రాంతం, ఇవన్నీ కూడా పెట్టి మాకు వాట్సాప్లో మీ యొక్క వీడియో తీసి పంపిస్తే మీ వీడియోని ఇక్కడ మేము క్లుప్తంగా అందరికీ ప్రజెంట్ చేస్తాం. సో that మీరు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నట్లుగా మీరు భావించవచ్చు, ఎందుకంటే మీ ప్రెజెన్స్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద వస్తుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తుంచుకుని ఇలా మాకు పంపగలరని మీ అందరికీ తెలియచేస్తున్నాం.